ఓం నమో గణపతి నమః. సో ఫ్రెండ్స్, నేనైతే స్టార్టింగ్లోనే చెప్తున్నా, మన యూట్యూబ్ ఛానల్లో అయితే సో ఇవాల్టి నుంచి Vinayaka Chavithi వరకు అయితే సో కాంటెస్ట్ అయితే పెడుతున్నాం అనమాట. మీ ఇంటి దగ్గరలో ఉన్న లేదంటే మీరు ఎక్కడైనా కానీ సో వినాయకుళ్ళు ఉంటే మాత్రం మీ ఇంటి దగ్గర కూర్చోపెట్టే వినాయకుడైనా కానివ్వండి, మీ దగ్గర ఉన్న వినాయకుళ్ళు కానీ సో మీరు వీడియోస్ తీసి 1 మినిట్ వీడియో అనేది తీసి క్లియర్గా అయితే సో కింద అయితే మన Telegram link and Instagram link అయితే పెట్టాము. సో మీరు ఎవరైతే అక్కడ షేర్ చేస్తారో, సో ఎవరి వీడియోస్ అనేటివి బాగుంటాయో వాళ్ళనైతే ఈ కాంటెస్ట్లో విన్నర్స్గా అయితే సో చెప్పడం జరుగుతుందన్నమాట. అది కూడా Vinayaka Chavithi నాడే మేమైతే చెప్తాము. ఇకపోతే సో ఇదైతే షార్ట్ 1 అనమాట వినాయక సిరీస్లో. సో కాంటెస్ట్ సిరీస్లో చూసుకున్నట్లయితే సో ప్రతి ఒక్క రోజు అయితే వినాయక వీడియోస్ అనేటివి అయితే వస్తూనే ఉంటాయి. మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాలి అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే కావాలి. సో వినాయకులు అయితే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో మన విద్యా స్టూడెంట్స్ అందరికీ కూడా ఇంట్రెస్టే అనుకుంటున్నా. సో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. సో చూడండి, నేనైతే మా ఇంటి దగ్గరలో ఉన్న వినాయకుల దగ్గరికి అయితే వెళ్ళాను. సో చాలా ఆల్మోస్ట్ చూసుకున్నట్లయితే వినాయకులు అన్నీ కూడా ఆర్డర్ అయితే అయిపోవడం జరిగింది. ఇకపోతే వినాయకులు చూసుకున్నట్లయితే ఇవైతే చిన్న బొమ్మలే. పార్ట్ నెక్స్ట్ షార్ట్లో చూసుకున్నట్లయితే నేనైతే సో పెద్ద పెద్ద వినాయకులు కూడా చూపిస్తాను. సో చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట వినాయక విగ్రహాలు అయితే. సో మీరు కూడా ఖచ్చితంగా చెప్తున్నా, మీ ఇంటి దగ్గరలో ఆల్రెడీ ఈ విధంగా అయితే వినాయకులు ఉంటాయి, వెంటనే వెళ్ళిపోండి. సో ప్రైజెస్ సంబంధించి మొత్తం కూడాను నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ అయితే ఇస్తాను. అది కూడా సో కండిషన్స్ ఏంటి అన్న విషయానికి వస్తే మీరు 1 మినిట్ వీడియో తీయాలి, ఇది మన టెలిగ్రామ్ లేదా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి ఉండాలి. ఇకపోతే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, మన ఇన్స్టాగ్రామ్ అనేది ఫాలో అవుతూ ఉండాలి. సో అప్పుడే మీకైతే విన్నర్స్గా అయితే అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా వీడియో అనేది బాగా తీసి ఉండాలి వినాయకులని. మీరు ఒక వినాయకుడైనా తీయండి, లేదంటే ఇలా చాలా అంటే చాలా వినాయకులు అయితే ఉంటాయి కదా, ఈ విధంగా అయినా తీయండి, పర్వాలేదు. సో నేనైతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఏం పెట్టట్లేదు, సో ఎందుకంటే కాపీరైట్స్ ఏమైనా రావచ్చు అని అందుకే చెప్తున్నా. కానీ వినాయకులు చూడండి మా ఇంటి దగ్గరలో అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ షార్ట్లో చూసుకున్నట్లయితే షార్ట్ 1 కదా, సో ఇందులో అయితే నేను చిన్న వినాయకులను అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ షార్ట్లో అయితే పెద్ద పెద్ద వినాయకులు కూడా ఖచ్చితంగా నేనైతే చూపిస్తాను. మీ సపోర్ట్ అయితే కావాలి. మీరు ఏ లొకేషన్ నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, అంటే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో అన్న దానిపైన అయితే, ఎందుకంటే ఒక క్లారిటీ కోసం అయితే అడుగుతున్నా. Vinayaka Chavithi అనేది మన తెలుగు రాష్ట్రాల్లో చాలా అంటే చాలా బాగా జరుపుకునే పండుగ కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా వీడియోలు అనేటివి అయితే షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నా. సో కాంటెస్ట్లో పాల్గొనండి. సో విన్నింగ్ ప్రైజెస్ అనేటివి మీరు కూడా గెలుచుకోండి.